Okay sir.
చేస్తున్నాం వ్యవసాయ శాఖ తరఫున. మనకి ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ లెఫ్ట్ సైడ్ చైర్స్ అరేంజ్ చేశాము. అందరూ ఇక్కడ ఆశీర్వాదాల్సిందిగా కోరుతున్నాము. ఫ్రంట్ లో ఉన్నాయి చైర్స్. గౌరవనీయులు గౌరవనీయులు కాలువ శ్రీనివాసులు సార్, గౌరవ రాయదుర్గం ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం.
ఫోటో తీసుకున్నాను.
రైట్,
మళ్ళా అడ్డం పెడతావు.
ఓకే అన్న, అందరూ పోతారు, ఒకరు పోతారు.
ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారికి దానరాశిని అందిస్తున్నారు. చిత్రపటాలకు అభిషేకం చేయవలసిందిగా వ్యవసాయ శాఖ తరఫున విన్నవించుకుంటున్నాం సార్.
రెడీగా ఉందా సీను ఫోటో?
అదేవిధంగా మన మార్కెటింగ్ చైర్మన్ గారు హనుమంతరావు గారు దానరాశిని మూడు చిత్రపటాలకు అభిషేకం చేస్తున్నారు.
అన్న మీరు కొంచెం వెనక్కనా అన్న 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 ఇంకొన్ని నిమిషం అట్లా సార్కి అన్న ఒక ఫోటోకి.
మన
అన్న అందరూ ఒకసారి ఒక్క నిమిషం అన్న ఇక్కడ చూడండి.
ఓకేనా?
లేదు లేదు, న్యాచురల్ న్యాచురల్ Okay sir.
డిఆర్ మండల తెలుగుదేశం కన్వీనర్ అయినటువంటి పి మోహన్ రెడ్డి అన్న గారు ఇప్పుడు మూడు చిత్రపటాలకు దానాస్పదం. అదేవిధంగా గోడిశలపల్లి శివారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
Sir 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 ఒక్క
శ్రీ మంజునాథ్ గౌడ్ గారు జనసేన రాయదుర్గం ఇన్ఛార్జ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
Okay
Shri S Sriramulu deputy C ex deputy D గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఓకేనా సార్? ఒక ఫోటో అన్న, కొంచెం ఉన్నా
అదేవిధంగా ఇతర గౌరవ ప్రజాప్రతినిధులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
చూడు, లైటింగ్ చూడు ఒకసారి.
ఇప్పుడు కనేకల్ మరియు పుష్పగుచ్చంతో సన్మానిస్తున్నారు. శ్రీ పి మోహన్ రెడ్డి అన్న గారు టీడీపీ డి మండల కన్వీనర్ గారిని మోహన్ యాదవ్ గారు షాలు మరియు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారి అనుమతితో సభాధ్యక్షులుగా you Hanumanth Reddy market yard chairman రాయదుర్గం గారిని సభాధ్యక్షత స్థానంలో ఉండి ఈ కార్యక్రమాన్ని
అన్న కొంచెం sir ఇటు చూడండి sir. sir ఇటు పెట్టుకోండి పెట్టుకోండి.
నాన్న ఫ్రంట్ లైన్ అంతా వెనక్కి వచ్చేసేయండి అన్న, వెనక్కి రండి.
ఇప్పుడు మన ఇప్పుడు కొత్తగా పెన్షన్లు మంజూరు చేసిన
ఆ, అన్న కొంచెం వెనక్కి రండి. ఇంకా వెనక్కి రండి రండి రండి.
ఉండాలి, కొద్దిగా డౌన్ అవుతాను.
కిట్టు కిట్టు వెనక్కి తీసుకో.
ఓకే.
నగదు పంపిణీ కార్యక్రమము.
నరేంద్ర మోడీ గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి అన్నదాత సుఖీభవ పేరుతో ఈ రోజు ప్రతి రైతు అకౌంట్లోకి ఏడు వేల రూపాయల డబ్బులు విడుదల చేసే రోజు ఇది అందరికీ మన పండుగ రోజు అని చెప్పేసి నేను భావిస్తున్నా. ఈ ఈ సమావేశాన్ని గురించి మన ఏడీ మేడం గారు మాట్లాడుతుందా కోరుతున్నాం.
అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆగస్టు రెండవ తారీఖు మొదటి విడత ప్రారంభోత్సవ కార్యక్రమము మనము.
నియోజకవర్గ శాసనసభ్యులు కాలువ శ్రీనివాసన్న గారికి, అలాగే market yard chairman Hanumanth Reddy brother గారికి, మన నాగాళి రాజు గారికి, మంజునాథ్ గౌడ్ గారికి, ఏడీ మేడం గారికి, మన తహసీల్దార్ గారికి, వేదిక మీద ఉండే ఎంపీటీసీలు, సింగల్ విండో ప్రెసిడెంట్లు, ముఖ్యంగా ముందుండే రైతు సోదరులందరికీ శిరసావహించి నమస్కరిస్తూ, ఇది చాలా సంతోషమైన మీటింగు. ఎందుకంటే ఇది రైతు మీటింగు, నాకు ఇష్టమైన మీటింగు. ఈరోజు మొదట సుఖీభవ కార్యక్రమం, అది గొడసలపల్లి రైతు గ్రామము, రైతుకు సంబంధించిన పూర్తి గ్రామం ఇది. దాంట్లో ఈ గ్రామానికి సంబంధించిన మనందరి నాయకుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ అవడము, మొదటి మీటింగు రైతు మీటింగ్ గా ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా ఒక శుభ సూచకం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకా ఈ కార్యక్రమం చెప్పాలంటే మన చంద్రబాబు నాయుడు సారు, పవన్ కళ్యాణ్ అంటే మన రాష్ట్ర ప్రధానమంత్రి గారు అందరూ కలిసి ఇప్పుడే మన ఇక్కడ కార్యక్రమం కూడా చేసినాము మీరందరూ సమక్షంలోన. ఈరోజు ఏడు వేల రూపాయలు, మళ్ళా ఏడు వేల రూపాయలు మేడం చెప్తున్నారు, మళ్ళీ మిగతా డబ్బులన్నీ వచ్చే కార్యక్రమం జరుగుతుంది. నేను అధికారులు అందరూ ఇక్కడే ఉన్నారు. ఇది అగ్రికల్చర్ అంటే వ్యవసాయానికి సంబంధించిన మీటింగ్ కాబట్టి, రైతులకు సంబంధించిన వ్యవస్థ కాబట్టి నేను ఒకటే ఒకటి మనవి చేస్తున్నాను. వర్షంతోనే ఈ గ్రామాల్లో, ఈ మండలాలన్నీ, ఐదు మండలాలు అయితేనేమి, మా మండలం అయితేనేమి వర్షాధారితంతోనే ఉంటా కాబట్టి మీరు ఇప్పుడు కొత్తగా ఇన్సూరెన్స్ వ్యవస్థ వచ్చింది. బ్యాంకుల్లోనే మేమందరూ మా మేనేజర్లే మా రైతు మా తరఫున ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నారు. వాళ్ళందరి దగ్గర మేము గ్రౌండ్ క్రాప్ బుకింగ్ చేస్తున్నాము, కంది గ్రౌండ్. మళ్ళీ మీ మీకు సంబంధించిన సచివాలయం సిబ్బంది వాళ్ళు వేరే రకంగా క్రాప్ బుకింగ్ చేస్తే భవిష్యత్తులో రైతులకు ఇబ్బంది అవుతుంది. దయచేసి మీరు రైతులను దృష్టిలో పెట్టుకొని, ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని మా నియోజకవర్గాన్ని, మా మండలాన్ని శనక్కాయ కందినే క్రాప్ బుకింగ్ చేస్తే రైతులందరూ కూడా రాబోయే రోజులన కొత్తగా ముందు మనకి ఎట్లా ఇన్సూరెన్స్ వస్తుందో అదే సిస్టంలోనే మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ మూలకంగా ఎక్కువ ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి అధికారులందరికీ మనవి చేస్తున్నాను. రైతులకి గ్రౌండ్ నట్ కందినే బుక్ చేయాలని చెప్పి, క్రాప్ బుకింగ్ చేయాలని చెప్పి మనవి చేస్తూ, రాబోయే రోజులన పాత తరంలో మనకి గతంలో ఇన్సూరెన్స్ వస్తా ఉండే పది పర్సెంట్ కానీ, ట్వంటీ పర్సెంట్ కానీ, ఫిఫ్టీ పర్సెంట్, ఈ గుడిసెలపల్లికి ఒకసారి ఎయిటీ పర్సెంట్ కూడా ఇన్సూరెన్స్ వచ్చింది. అంటే రెండు లక్షల రూపాయల క్రాప్ ఉంటే లక్ష రూపాయలు కూడా ఇన్సూరెన్స్ కంపెనీలు రైతులు కట్టించిన రోజులు కూడా ఉన్నవి. అదే తరం ఇప్పుడు మళ్ళా వచ్చింది. క్రాప్లను మాత్రం రైతులకు అన్యాయం చేయొద్దని మండల రైతుల తరఫున అధికారులందరికీ మనవి చేస్తూ, ఈ రోజు ప్రభుత్వము అంటే భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మన నియోజకవర్గానికంతా ఇన్ని డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మా మండల రైతుల తరఫున, మా గ్రామ రైతుల తరఫున శిరసా వంచి నమస్కారం తెలియజేస్తూ, ఇది ఇంకా ముందు రోజులు కూడా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. దయచేసి మీరందరూ అర్థం చేసుకుని ఊరికి పది మందికి చెప్పాలా, ఇబ్బందుల్లో కూడా అన్ని కార్యక్రమాలు చేసుకు వస్తున్నారు. వచ్చే ఆగస్టు పదహైదు తేదీ కూడా మహిళలందరూ రాష్ట్ర పరిధిలో కూడా బస్సుల్లో తిరగాలని కూడా వ్యవస్థ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎప్పుడూ ప్రభుత్వానికి అండగా ఉండాలా, కాలువ శ్రీనివాస నాయకత్వం బలపరచాలని చెప్పి చేతులు జోడించి మనవి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జరగబోతున్న అన్నదాత సుఖీభవ ప్రోగ్రాం ఇక్కడ రాయదుర్గం నియోజకవర్గంలోని హిరేహాళ్ మండలంలో గొడిసెలపల్లిలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ప్రారంభించడానికి మన ఎమ్మెల్యే కాలు శ్రీనివాసులు అన్న గారు వచ్చినందుకు, అలాగే మన మండల కన్వీనర్ మోహన్ రెడ్డి అన్న గారికి, మార్కెట్ చైర్మన్ హనుమంత్ రెడ్డి అన్న గారికి, ఇక్కడ ఉన్న అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా రైతులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం హామీల అమలులో భాగంగా ఈరోజు అన్నదాత సుఖీభవ నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతులకు ఒక్కొక్కరికి ఏడు వేల చొప్పున కేంద్ర ప్రభుత్వ సాయం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల చొప్పున నలభై ఆరు లక్షల మందికి ఈరోజు వాళ్ళ ఖాతాల్లో డబ్బులు జమ చేయబోతున్న రోజు. ఇది ప్రభుత్వానికి చాలా మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక పెద్ద కార్యక్రమం. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన ఐదు సంవత్సరాల పాలనలో మనం వంద రోజుల్లోనే చెప్పిన హామీల్లో మూడు హామీలు నెరవేర్చాము. ఇప్పుడు రాబోయే ఆగస్టు పదిహేనో తారీఖు ఉచిత బస్సు ప్రయాణాలు కూడా స్టార్ట్ అవబోతున్నాయి. అభివృద్ధి సంక్షేమం ఒకే దిశగా తీసుకుపోతున్న సారథి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అనే కార్యక్రమానికి డి మండలం గొడసలపల్లి గ్రామానికి విచ్చేటువంటి మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మనందరి మెచ్చిన నాయకుడు కాళా శ్రీనివాస గారికి స్వాగతం పలుకుతూ, అలాగే ఈ వేదిక మీద ఉన్న పెద్దలు జనసేన మంజునాథ్ గౌడ్ గారికి, కరీంనగర్ గారికి, ఏడి మేడం గారికి, అధికార యంత్రాంగానికి, ముఖ్యంగా నా గురువు నాగార్జున గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక మీద ఉన్న వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతులకు అందరికీ కూడా నా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. రాష్ట్రం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం రెండు నెలలు మూడు నెలలు అవుతుంది. అధికార పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చి అధ్వాన స్థితిలో ఉన్న పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రాన్ని బాగుపడుతుంది, రాష్ట్రాన్ని కాపాడతాడు, రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి మంచి జరుగుతున్న ఉద్దేశంతో ఎప్పుడు లేని కానీ విని ఎరగని రీతిలో నూట అరవై నాలుగు సీట్ల మెజార్టీతో అధికారాన్ని కట్టబెట్టిన రాష్ట్ర ప్రజానికానికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే రాయదుర్గం నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో గత గతంలో అన్యాయాలు అక్రమాలు చేసి రాష్ట్రాన్ని రాయదుర్గం నియోజకవర్గాన్ని అతలాకుతలం చేశారు. అటువంటి పరిస్థితుల్లో ఈ రాయదుర్గం నియోజకవర్గానికి ఒక్క కాలువ శ్రీనివాస్ అయితే తప్ప ఈ రాయదుర్గం నియోజకవర్గం అభివృద్ధి చెందదు, బీటీపీకి నీళ్లు రావు, రాష్ట్రం నుంచి నిధులు తెచ్చే నాయకుడు లేడని చెప్పేసి భావించి అత్యధిక మెజార్టీతో నలభై రెండు వేల పైచిలుకు మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
మాట తప్పం మడమ తిప్పం, అది వాళ్ళది. మాట తప్పేది వాళ్ళే, మడమ తిప్పుకోకుండా ఉండేది కూడా వాళ్ళే. మాట ఇచ్చిన తర్వాత రాష్ట్రం కట్ట కష్టకాలంలో ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాట కోసం అహర్నిశలు తన తెలియజేయడంతో రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్న సంపదని సృష్టించి ఈరోజు పేదలకు అన్ని పంచుతున్న నాయకుడు ఎవరైనా భారతదేశంలో ఉన్నారంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా గమనించాలా, సంవత్సర కాలంలో ఆ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఈరోజు దాదాపు ఆగస్టు పదహైదవ తేదీ వస్తే మహిళా శక్తి ఐదు కార్యక్రమాలు కూడా పూర్తి అవుతాయి. ఇంకా మిగిలింది ఒకటే ఒకటే, అది కూడా తొందరలోనే మహిళలకి ఖాతాల్లో కూడా డబ్బులు వేసే కార్యక్రమాన్ని కూడా తొందరలో చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు రైతే రాష్ట్రానికి వెన్నుముక. రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది. అన్నదాతలు సుఖ సంతోషాలతో ఉంటే తప్ప దేశంలో ప్రశాంతంగా ఉండదు, ఆనందంగా ఉండదు అనే ఉద్దేశంతో రైతులకు కనీసం న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఉమ్మడి ప్రభుత్వం, అట్ the same time భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం దానికి ఐదు వేల రూపాయలు జత చేసి దాదాపు ముప్పై కోట్ల ఈ రాష్ట్రంలో కాదు ఈ నియోజకవర్గానికి ఒకటే దాదాపుగా ముప్పై కోట్లు డబ్బు వచ్చిందంటే రైతులందరూ ఎంత కృతజ్ఞత ఉండాలో కూడా మీరందరూ ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రజల గురించి ఆలోచించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు తప్ప ఎవ్వరూ లేరు. గత ప్రభుత్వంలో దాచుకో దోచుకో, ఎంత అయితే అంత సంపాదించుకో, చూసాం మనము ఎన్ని అక్రమాలు, పది లక్షల కోట్ల అప్పు చేశారు ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు సంపదను సృష్టిస్తూ, సంక్షేమం ఇస్తూ, అభివృద్ధి చేస్తూ ప్రభుత్వాన్ని సాగిస్తున్న ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క రోజు కూడా ఒక గుంత పుట్టిన పాపం లేదు. అతను పెన్షన్ ఇచ్చాడు, వెయ్యి రూపాయలు పెన్షన్ కి పెంచుకుంటూ పోతూ పోతూ ఐదు సంవత్సరాలకి సంవత్సరానికి రెండు వందలు ఇచ్చడానికి సాక్షి పేపర్కి లక్షల కోట్ల కోట్ల యాడ్ కోసము సంవత్సరానికి రెండు రెండు రూపాయలు రెండు రెండు వందల రూపాయలు పెంచుకుంటూ పోయాడు. కానీ మన నాయకుడు అలా కాదు, వచ్చిన ప్రతి మొదటి నెలలోనే రాష్ట్ర పరిస్థితి బాగాలేకపోయినా కూడా మాట ఇచ్చి ఏడు వేల పెన్షన్ గతంలో మాట ఇచ్చాడు, మూడు నెలలు ముందు ఇస్తారని, తిరిగి నాలుగు నెలలు నాలుగు వేలు మొత్తం ఏడు వేల రూపాయలు కూడా మొదటి నెల ఇచ్చిన నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా ఈ సభ నేను తెలియజేసుకుంటున్నా.
వచ్చే రాష్ట్రం అప్పుల కుప్ప, కానీ ఇచ్చిన మాటకి నిలబడాలని చెప్పేసి వచ్చిన నెలలోనే ఈ రోజు కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న నాయకుడు మన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఇక కాలువ శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయనకి వేరే పనే లేదు. ఇరవై నాలుగు గంటలు రాయదుర్గం మాకైతే తాళి పెట్టింది. పొద్దున్న లేచినట్టు ఏమన్నారంటే జ్వరంలో ఉండాలంటాడు, సాయంత్రం రాత్రి తొమ్మిది పది వరకు జ్వరంలోనే ఉంటాడు. ఆయన నిద్రపోడు, మమ్మల్ని కూడా నిద్రపోలేడు. ఒక పక్క బాధ, కానీ ఒక సంతోషం. ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం ఆలోచించే నాయకుడు మనకు దొరకడం అదృష్టం. పొద్దున్న లేస్తే ఎనిమిది గంటలకే వాడిలో ఉంటాడు. మేము డ్రెస్ చేసుకుని పోయినప్పుడు అప్పుడు వాడు కంప్లీట్ చేసి ఉంటాడు. ఏ ఇప్పుడు లేస్తే వాడతాడు అంటే మనకంటే వయసులో పెద్దోడు అతను. అంటే ఈ ప్రజల పట్ల అతను అంకిత భావం, ఈ ప్రజలు నన్ను గెలిపించారు, సొంత బిడ్డగా చూసుకుంటున్నారు. నా తన నియోజకవర్గంలో నన్ను సొంత పెద్దన్న గారు, ఓ తమ్ముడు గారు చూస్తున్నారు. వాళ్ళకి ఏం ఇచ్చి రుణం తీర్చుకోవాలని చెప్పేసి తన కష్టాన్ని ఈ ప్రజలకు పంచి రుణం తీర్చుకుంటున్న ఏకైక నాయకుడు మన కాలువ శ్రీనివాసరావు నేను చెప్తున్నాను. ఈరోజు బీటీపీ బీటీపీకి నేను తేవాలని చెప్పి మన ప్రభుత్వం ఒక్క ఈసారి ప్రభుత్వం వచ్చింటే ఈ రోజు బీటీపీ నేను కూడా వచ్చేసింది. కానీ మన దురదృష్టకరం, కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, డబ్బులు లేవు, అయినా కూడా పనులు పునః ప్రారంభించారు. అది కాలువ శ్రీనివాసరావు అతని దీక్ష, అతని సంకల్పం. బీటీ నా కళ అంటాడు, బీటీ ప్రాజెక్టు నేను తేవడము నా కళ, అది నా జీవిత సార్థకమైతే పనిచేస్తే ఈ రాయదుర్గం ప్రజలు రుణం తెచ్చుకుంటారని చెప్పేసి కూడా తెలియజేసే వ్యక్తి మన కాలువ శ్రీనివాసులు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాలువ శ్రీనివాసుల్ని ఆశీర్వాదం చేయాలా, అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వాదం చేయాలా, పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వాదం చేయాలా, అలాగే నరేంద్ర మోడీ గారిని బలపరచాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక మాటలో చెప్పాలంటే దేశవ్యాప్తంగా రైతులకు మంచి రోజు. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశంలో ఉండే రైతులందరికీ పిఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు రెండు వేల రూపాయలు అందిస్తున్న రోజు.
భయపెట్టినావా?
తన సొంత నియోజకవర్గం వారణాసి నుంచి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్న రోజు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రైతులకు మరింత శుభప్రదమైన రోజు ఈ రోజు శ్రావణ శనివారం, పవిత్రమైన రోజు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయల డబ్బులు నేరుగా రైతు ఖాతా.
వర్గానికి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకం కింద ఈరోజు నమూనా చెక్కును మన గౌరవ ఎమ్మెల్యే గారు రాయదుర్గం నియోజకవర్గ రైతులకు అందజేస్తున్నారు. గుడిసెలపల్లి గ్రామంలో రాయదుర్గం నియోజకవర్గం మొత్తం మొత్తం తరఫున ఈ రైతులు స్వీకరించాల్సిందిగా విన్నవించుకుంటున్నాము.